Hello friends, welcome back to our channel. So ఈరోజు సింపుల్గా అండ్ టేస్టీగా chicken curry అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. సో ఇక్కడ చికెన్ను టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, ఇంకా మిగిలిన మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, కారం పొడి, స్పైసీనెస్ మీ ఇష్టం అండి, మీకు తగినంతగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పసుపు, అలాగే ఇక్కడ నేను ఆనియన్స్ అలాగే టమాటా పళ్ళు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి సిన్నమన్ పౌడర్ అండి, అంటే దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాని పౌడర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాలకులు, అవి హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవి అన్నీ గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి chicken మసాలా, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు.
సో హాఫ్ కప్పు వరకు పెరుగు, టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పెరుగు ప్యాకెట్ మొత్తం అయితే యాడ్ చేశాను. అండ్ chicken వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ చికెన్కి half K G sorry half cup పెరుగు సరిపోతుంది. సో ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, టైం ఉంటే వన్ అవర్ వరకు పెట్టేసేయండి. చికెన్ను మ్యారినేట్ చేసి పెడితే చాలా టేస్టీగా టెండరింగ్గా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం పీసు పీసుకి మసాలాలన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ ఏం యాడ్ చేయలేదండి. అండ్ ఈ రెసిపీ వచ్చేసి నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను అనమాట, ఓకేనా. సో కిచెన్ చూసి మన వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది కదా మన కిచెన్ కాదని. సో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే నేను chicken ప్రిపేర్ చేస్తున్నాను, ఓకే అండి. సో చికెన్ని వన్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టేసిన తర్వాత నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి, ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కుక్కర్ పెట్టేసుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే ఎమ్మిగనూరండి, ఇక్కడ chicken చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అసలు ఎంతసేపు ఉడికించినా అసలు తొందరగా ఉడకనే ఉడకదు. సో ఇక్కడ కుక్కర్లోనే చేస్తారంట మా మమ్మీ వాళ్ళైతే. ఇంకా ఇక్కడ chicken తొందరగా ఉడకదని ఇంకా కుక్కర్లోనే చేస్తారంట, కాబట్టి నేను కూడా ఇంకా కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఓకే అండి. సో ఇలా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక రెండు బ్లాక్ కార్డమన్ ఉంటుంది కదా అది వేసుకున్నాను. అలాగే ఒక రెండు క్లౌజ్ అండి తెలుగులో, సో రెండు లవంగాలు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కట్ చేసి ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇది కొద్దిగా ఇంకా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
సో ఇక్కడ వీడియో షేక్ అవుతుంది కదా, నేను పట్టుకొని చేస్తున్నానండి. ఇక్కడ ట్రైపాడ్ అవి ఏం తెచ్చుకోలేదు కాబట్టి ఇంకా ఇలాగే అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. అండ్ chicken అయితే చాలా టేస్టీగా ఉంది నిజంగా, అంటే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే సో ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఇందులో మెంతం కూర యాడ్ చేసుకోవాలి. సో మన ఇంటి దగ్గర అయితే మెంతం కూర చిన్న చిన్న కట్టలు వస్తాయండి, కానీ ఇక్కడ పెద్ద పెద్ద కట్టలు వస్తాయన్నమాట. అండ్ లీవ్స్ కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అదే మన ఇంటి దగ్గర అయితే చిన్న చిన్న కట్టలు వస్తాయి, చిన్న చిన్న లీవ్స్ ఉంటాయి అన్నమాట. ఓకే అండి. సో మెంతం కూర వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంతవరకు. ఆ తర్వాత టమాటా పళ్ళు ఒక మూడు మీడియం సైజ్ టమాటా పళ్ళను ఇలా కట్ చేసి వేసుకొని టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, టమాటాలు ఇక్కడ బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను యాడ్ చేసుకోవాలి. సో మరి సంక్రాంతికి మీరు ఎక్కడ వెళ్ళారో నాకు కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా. మీరు ఏ ఊరు వెళ్ళారో అనేది. అండ్ అలాగే ఎమ్మిగనూరులో ఇంకా ఇది ఫిఫ్టీన్ కదండి, ఫిఫ్టీన్ డే అనమాట. డేట్ వచ్చేసి ఈరోజు ఫిఫ్టీన్ అనమాట. ఈరోజు జాతర స్టార్ట్ అవుతుంది మన ఎమ్మిగనూరులో అయితే. సో ఎంతమంది ఎమ్మిగనూరుకి వచ్చారో నాకు కింద డెఫినెట్గా కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ లిడ్ పెట్టేసి ఇంకా విజిల్ అయితే పెట్టేశాను. ఒక ఫోర్ విజిల్స్ వచ్చాయండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత chicken అయితే బాగా కుక్ అయింది. ఆ తర్వాత ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం ఇంకిపోయి అంతవరకు నేను సో కొబ్బరి పొడి కూడా యాడ్ చేశానండి. అది క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఎమ్మిగనూరుకు వచ్చిన వాళ్ళంతా నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి, ఓకేనా. సో మన chicken curry అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసుకోండి.